పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒకే దేశం ఒకే ఎన్నిక, వక్ఫ్ సవరణ బిల్లు అమలు దిశగా నిర్ణయాలు తీసుకున్నామన్న ముర్ము. వికసిత భారత్ లక్ష్యంగా బడ్జెట్ ఉండబోతోందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. 2025-26 బడ్జెట్లో ప్రజల్లో కొత్త విశ్వాసం నింపుతుందని మోదీ వెల్లడి. ఉస్మానియా ఆసుపత్రికి సీఎం రేవంత్ శంకుస్థాపన. భూమి పూజలో పాల్గొన్న మంత్రులు, ఉన్నతాధికారులు. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో ఆసుపత్రిని నిర్మించనున్న ప్రభుత్వం. బ్రిక్స్ దేశాల తీరుపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆగ్రహం. డాలర్కు ప్రత్యామ్నాయం చూసుకుంటే బ్రిక్స్ దేశాలపై 100% సుంకాలు విధిస్తామని హెచ్చరిక. వైభవంగా కొనసాగుతున్న మహాకుంభమేళా. ప్రయాగరాజ్కు పోటెత్తుతున్న భక్తులు. ఇప్పటి వరకు త్రివేణి సంగమంలో 29 కోట్ల మంది భక్తుల పుణ్యస్నానాలు. నేడు భారత్ ఇంగ్లాండ్ మధ్య నాలుగో టీ20. గెలుపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న టీమిండియా.